Good morning everybody. I'm Doctor Ayodhyark, Psychiatrist, Vijayawada. నమస్తే. ఇప్పుడు మనం డెల్యూజన్స్ ఆఫ్ గ్రాండియోర్ ఈ విభాగం గురించి చెప్పుకుంటే, ఈ మధ్య కాలంలో ఒక పేషెంట్ని తీసుకొచ్చారు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇతను ఒక సామాన్యమైన జీవితం గడుపుతున్నాడు. ఒక క్లాత్ షాపులో ఒక సేల్స్మెన్గా పనిచేస్తున్నాడు. అతని జీతం సుమారుగా ఒక తొమ్మిది పదివేల రూపాయలు ఉంటుంది. ఇతనికి వివాహం అనేది తలబెట్టారు. అయితే ఇంకా వివాహం పది రోజుల్లో ఉందనంగా గత నాలుగైదు రోజుల నుండి ఇతను కొంత విపరీత ధోరణిలో ప్రవర్తిస్తున్నాడు. ఏంటంటే చాలా lower socio economic status, middle class కూడా కాదు, మిడిల్ క్లాస్ కన్నా తక్కువ అట్టడుగు స్థాయిలో జీవించే కుటుంబం వాళ్ళది. వాళ్ళ నాన్నగారు చిన్న చిన్న లాంతర్లు అమ్ముకొని జీవిస్తున్నాడు. అలాంటి స్థాయిలో ఇతను ఈ నాలుగైదు రోజుల నుండి తేడాగా ఏం మాట్లాడుతున్నాడంటే విపరీతమైన ధోరణిగా మాట్లాడుతున్నాడు, నాన్ స్టాప్గా మాట్లాడుతున్నాడు, ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నాడు, వచ్చి రాని ఇంగ్లీష్ హిందీ భాషలను కూడా మాట్లాడేస్తున్నాడు ధారాళంగా, ఆపట్లేదు. మంచి ఎక్సైటెడ్గా ఉంటున్నాడు, ఎలేటెడ్గా ఉంటున్నాడు, అంటే మంచి ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటున్నాడు. నా ఏమంటున్నాడంటే, నాకు వివాహం జరగబోతుంది, నేను పెద్దది మా మంచి కన్వెన్షన్ సెంటర్, ఒక పది ఇరవై లక్షలు ఖర్చు అయినా పర్వాలేదు, కన్వెన్షన్ సెంటర్ తీసుకొని అందులో ఒక నాలుగైదు వేల మందిని పిలిచి పెళ్లి చేసుకోబోతున్నాను. నా పెళ్ళికి పెద్ద పెద్ద సెలబ్రిటీసు, నటులు, పొలిటీషియన్స్, ఆల్రెడీ సీఎం గారు కూడా వస్తున్నారు. దీనికి నేను ఒక ఏసీ లగ్జరీ బస్సులు ఒక ఒక పాతికి మాట్లాడేద్దాం అనుకుంటున్నాను అందరికీ. అలాగే సీఎం గారికి ఏమో హెలికాప్టర్ చాపర్ ఇద్దాం అనుకుంటున్నాను. అట్లా అసలు ఏం మాట్లాడుతున్నాడంటే అసలు వింటున్న మాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇతను ఇతని జీతం పదివేలు, మామూలు స్థితిలో ఇతను పది రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఏదో అసలు బయట సోడా తాగాలంటే కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించే వ్యక్తి, రూపాయి ఖర్చు పెట్టడు. అలాంటి వ్యక్తి ఇలా ధారాళంగా మాట్లాడుతున్నాడు. అదేంటి మిస్టర్ సుబ్బారావు గారు ఎందుకు అలా అంటున్నారు, మరి ఇంత డబ్బులు ఎలా వస్తాయంటే, ఏముందండి డాక్టర్ గారు, మనం జస్ట్ బ్యాంక్ మేనేజర్, ఇప్పుడు జనరల్ మేనేజర్కు లేకపోతే బ్యాంక్ చైర్మన్కు ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే చాలు, కోట్ల రూపాయలు, వందలు వేల కోట్లు పంపిస్తారు. మన కెపాసిటీ అలాంటిది, మనం చిటికేస్తే వస్తాయండి. మరి ఎలా తీరుస్తారండి అంటే, ఏముంది, నెక్స్ట్ వీటితో ఒక పది ఇండస్ట్రీస్ పెట్టేద్దాం, మళ్ళీ వేల కోట్లు సంపాదిద్దాం, అవి తీర్చేద్దాం. అసలు ఏం నాన్ స్టాప్గా ఎలా మాట్లాడుతున్నాడంటే కొత్తగా వినేవాడికి ఇతను ఏమన్నా పెద్ద బిజినెస్ ఎంటర్ప్రైనరా లేకపోతే ఒక పెద్ద ఇండస్ట్రియలిస్టా అనే రేంజ్లో మాట్లాడుతున్నాడు. కానీ అతని గురించి పూర్తిగా తెలిసిన బంధువులు, వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళేమో చాలా హతాశులై ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, ఏంట్రా ఇలా మాట్లాడుతున్నాడని. ఇది దాన్ని డెల్యూజన్స్ ఆఫ్ గ్రాండియోర్ అంటాము. ఆ గ్రాండియోస్ డెల్యూజన్స్తో ఇతను ఆ రకమైన డెల్యూజనల్ డిజార్డర్తో సఫర్ అవుతూ ఉన్నాడు. కాబట్టి అతనికి మనం antipsychotic medication, mood stabilizers, insight oriented psychotherapy, hospitalization treatment ద్వారా ఇతన్ని మామూలు మనిషిని చేసి ఆ తర్వాత అతన్ని వివాహానికి కూడా పంపించడం జరిగింది. ఇప్పుడు అతను మామూలు జీవితం ఆనందంగా జీవిస్తున్నాడు. Thank you. నమస్తే.